కౌంటింగ్ రూమ్స్ కి హాల్ కి వెళ్ళిపోవాలండి మీతో వెళ్తున్నప్పుడు మీరు తీసుకువెళ్లాల్సినవి ముఖ్యంగా ఇది ఎయిటీన్ ఫార్మ్ ఎయిటీన్ డిక్లరేషన్ ఫామ్ ఇక్కడ మీరు రిటర్నింగ్ ఆఫీసర్ దగ్గర సంతకం చేయాల్సి ఉంటుంది సో ఈ ఫామ్ తీసుకువెళ్ళండి తర్వాత మీకు ఐడి ఇస్తారు ఐడి బ్యాడ్జ్ అదొకటి తర్వాత ఆధార్ ఆర్ ఎనీ ఫోటో ఐడి అలాగే ఒక బుక్ ను పెన్ మీరు నోట్ చేసుకోవడానికి మీ దగ్గర సెవెంటీన్ సి ఫార్మ్స్ ఉంటే గనక పోలింగ్ బూత్వి అవి ఇవన్నీ తీసుకోండి ముందే బోన్ చేయండి టాబ్లెట్స్ తీసుకుని లోపలికి వెళ్ళండి సెల్ ఫోన్స్ తీసుకు ఒకసారి కౌంటింగ్ ఏజెంట్స్ మీరు లోపలికి వెళ్లాక బయటికి రావడానికి ఉండదు సో అలాగే మీ బ్యాడ్జ్ మీద ఉన్న నెంబర్ అంటే మీకు ఏ టేబుల్ నెంబర్ అనేది ముందే తెలుస్తుంది ఏ టేబుల్ నెంబర్ వద్ద కూర్చుంటారు సో మీరు ఆ టేబుల్ దగ్గరే కూర్చోవాలి ఇంకెక్కడికి తిరగడానికి ఉండదు సో ఇప్పుడు లోపలికి వెళ్ళాక కౌంటింగ్ హాల్ సెటప్ గురించి చెప్తాం సో మీరు లోపలికి సైన్ చేసి వెళ్ళాక ఇలా హాల్లోకి వెళ్ళాక ఇదంతా రెడ్ కలర్ లో ఉన్నది ఫెన్స్ ఉంటుందండి అంటే దీని లోపల ఓన్లీ ఎలక్షన్ కమిషన్ అపాయింట్ చేసిన వ్యక్తులు మాత్రమే ఉంటారు మీరు కౌంటింగ్ ఏజెంట్ గా కూర్చునేది ఈ ఫెన్స్ బయట ఇక్కడ చైర్స్ ఉంటాయి మీకు మీ టేబుల్ నెంబర్ ఏదో చూసుకోండి ఇలా వన్ టూ త్రీ దాని ఎదురుగా వెళ్లి అక్కడ కూర్చోవాలి సో ఫస్ట్ రోలో జాతీయ పార్టీలకు సంబంధించిన వాళ్ళు కూర్చోవచ్చు సెకండ్ రోలో స్టేట్ సో ఇక్కడ ఇక్కడ కూర్చుని మీరు నోట్ చేసుకుంటారు ప్రక్రియ అయ్యే వరకు సో నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ ఫోర్టీన్ టేబుల్స్ ఉంటాయి సో ఇది ఎమ్మెల్యే సెటప్ ఒకటి ఉంటుంది ఎంపీకి ఒక కౌంటింగ్ హాల్ ఉంటుంది సో రెండు కౌంటింగ్ హాల్స్ ఉంటాయి సో ఎక్కడైనా సరే పద్నాలుగు టేబుల్స్ ఉంటాయి ఈ పద్నాలుగు టేబుల్స్ లో ఒక్కొక్క టేబుల్ వద్ద మీకు ఒక కౌంటింగ్స్ సూపర్వైజరు కౌంటింగ్ ఆఫీసరు ఒక అబ్జర్వర్ ఉంటారు అనమాట అలాగే ఒక రిటర్నింగ్ ఆఫీసర్ ఉంటారు ఒక అసిస్టెంట్ రిటర్నింగ్ ఆఫీసర్ మన ఏజెంట్ ఇంకొక ఏజెంట్ ఇక్కడ ఈ అసిస్టెంట్ రిటర్నింగ్ ఆఫీసర్ దగ్గర కూడా ఎమ్మెల్యేను ఎంపీ ఏజెంట్స్ ఉంటారు అలాగే మీకు పోస్టల్ బ్యాలెట్స్ అది జరుగుతుంటే అదే పోస్టల్ బ్యాలెట్ టేబుల్ దగ్గర కూడా మన ఏజెంట్ ఎమ్మెల్యే గాని ఎంపీ ఏజెంట్ గాని ఉంటారు సో ఇది సెటప్ ఇప్పుడు కౌంటింగ్ ప్రక్రియ గురించి అండి సో మొదట కౌంటింగ్ అనేది పోస్టల్ బ్యాలెట్స్ తో మొదలవుతుంది మీకు ఏడు నియోజకవర్గాలు ఉన్నాయనుకోండి ఒక పార్లమెంట్ పరిధిలో ఏడు కౌంటింగ్ హాల్స్ ఉంటాయి అలాగే ఎమ్మెల్యే ఇవన్నీ విడిగా జరుగుతాయి ఒక హాల్లో జరుగుతుంది ఎంపీ కౌంటింగ్ విడిగా జరుగుతుంది సో పోస్టల్ బ్యాలెట్స్ ఒక ఎమ్మెల్యే కి అదే హాల్లో పక్కన కొన్ని టేబుల్స్ వేస్తారు అంటే ఒక నాలుగు ఐదు టేబుల్స్ వేసి పోస్టల్ బ్యాలెట్ కౌంటింగ్ జరుగుతుంది పోస్టల్ బ్యాలెట్స్ ఆర్ఓ ఆఫీసర్ ఆధ్వర్యంలో జరుగుతుంది అలాగే మన ఏజెంట్స్ కూడా ఉంటారు అక్కడ సో అది ఒక జరిగిన మొదలు పెట్టిన అరగంటకి ఓ ముప్పై నిమిషాల తర్వాత ఈవీఎం మెషిన్ కౌంటింగ్ లు స్టార్ట్ అవుతుంది సో ఇప్పుడు ఆ ఇవీఎం మెషిన్ కౌంటింగ్ ఎలా ఉంటుందో చూద్దాం ఎంపీకేమో విడిగా ఇంకొక రూమ్ లో పోస్టల్ బ్యాలెట్ కౌంటింగ్ జరుగుతూ ఉంటుంది అక్కడ కూడా ఆర్ఓ అధికారిను మన ఏజెంట్స్ ఉంటారు సో ఇప్పుడు ఈవీఎం కౌంటింగ్ ఎలా జరుగుతుందో చూద్దాం సో మీకు ముందుగానే మీ టేబుల్ నెంబర్ ఏదో మీకు తెలుసు కదా సో ఆ టేబుల్ దగ్గరికి వెళ్లి మీరు ఫెన్స్ బయట కూర్చొని ఉంటారు ఇక్కడ సెటప్ ఇలా ఉంటుంది ఇదిగోండి టేబుల్ ఉదాహరణకి టేబుల్ ఒకటి ఈ టేబుల్ ఒకటికి పోలింగ్ బూత్ ఒకటి నుంచి ఒకటవ కంట్రోల్ యూనిట్ వస్తుంది ఫస్ట్ ఇది ముందుగానే నిర్ధారించబడి ఉంటుంది ఏ పోలింగ్ బూత్స్ నుంచి వస్తాయి టేబుల్ వన్ కి అనేది సో అలాగే ఇప్పుడు టేబుల్ టూ ఉందనుకోండి పోలింగ్ బూత్ టూ నుంచి కంట్రోల్ యూనిట్ వన్ వస్తుంది అలాగే టేబుల్ పద్నాలుగు అయితే పోలింగ్ బూత్ పద్నాలుగు నుంచి కంట్రోల్ యూనిట్ ఒకటి వస్తుంది సో ఈ ప్రక్రియలో జరుగుతుంది ఇది ముందే నిర్ధారించుంటుంది ఇక్కడ ఇద్దరు కౌంటింగ్ సూపర్వైజర్లు ఉంటారు ఒక అబ్జర్వర్ ఉంటారు ఈ కంట్రోల్ యూనిట్ ఏదొచ్చినా ఒక ఈఎంఈ మెషిన్ కి కూడా కనెక్ట్ చేసి ఉంచుతారు సో ఇప్పుడు మీకు ఇలాంటి సూట్ లో మీకు కంట్రోల్ యూనిట్ తీసుకొస్తారు తీసుకొచ్చినప్పుడు మీరు ఫస్ట్ చూసుకోవాల్సింది సీల్స్ ఈ సీలు ఈ సీలు కరెక్ట్ గా ఉందా తర్వాత ఇది ఓపెన్ చేస్తారు ఓపెన్ చేశాక కంట్రోల్ యూనిట్ బయటకు తీస్తారు అడ్రస్ సీల్ చూసుకోండి సరిగ్గా ఉందో లేదో ఆ తర్వాత పేపర్ సీల్ పేపర్ సీల్ సరిగ్గా ఉందో లేదో చూడండి తర్వాత ఈ పేపర్ సీల్ కట్ చేసి ఓపెన్ చేస్తారు ఓపెన్ చేసినాక ఇక్కడ మనకి గ్రీన్ సీల్ ఉంటుంది ఈ గ్రీన్ సీల్ ముఖ్యమైనది ఈ గ్రీన్ సీల్ కరెక్ట్ గా ఉండాలి ఇది గనక బ్రేక్ అయి ఉంటే మీరు వెంటనే రిటర్నింగ్ అధికారికి ఆరోకి తెలియజేయండి సో ఆ గ్రీన్ సీల్ కూడా కరెక్ట్ గానే ఉందనుకోండి అప్పుడు మీకు మెషిన్ ఆన్ చేస్తారు మెషిన్ ఆన్ చేశాక రిజల్ట్ బటన్ నొక్కే ముందు మీకు ఈ సూట్ కేసు ఉంది కదా దానిలో సెవెంటీన్ సి బయటికి తీస్తారు బయటి తీసి మీకు క్లియర్ గా ఇక్కడ చదువుతారు ఇది తీసినప్పుడు మీ దగ్గర కూడా సెవెంటీన్ సి ఫామ్ ఉండాలి మీరు పోలింగ్ డేట్ నుంచి తెచ్చుకున్నది అది లేకపోతే మీకున్న పేపర్ లో ఆ ఇన్ఫర్మేషన్ ఉంటే గనక మీరు దాన్ని సరిచూసుకోండి ఇక్కడ ముఖ్యంగా పోలింగ్ బూత్ నెంబర్ చదువుతారు అది చూసుకోండి ఆ తర్వాత నెక్స్ట్ కంట్రోల్ యూనిట్ నెంబర్ చదువుతారు అది కూడా మీతో సరిగ్గా ఉందో లేదో చెక్ చేసుకోండి మీ దగ్గర ఉన్న సెవెంటీన్ సి తర్వాత టోటల్ ఓట్స్ అంటే ఆ బూత్ లో టోటల్ ఓట్స్ ఎన్నైనాయో చూపిస్తారు ఆ నెంబర్ కూడా మీరు నోట్ చేసుకోండి ఫస్ట్ ఇది మీరు చేయాల్సింది తర్వాత ఈ గ్రీన్ సీల్ సరిగ్గానే ఉంది అనుకున్నాక ఈ బటన్ నొక్కుతారు అనమాట ఈ బటన్ నొక్కగానే మీకు రిజల్ట్స్ కనిపించడం మొదలవుతాయి సో రిజల్ట్స్ వస్తున్నప్పుడు ఫస్ట్ మీకు పోలింగ్ తేదీ కనిపిస్తుంది నోట్ చేసుకోండి తర్వాత టోటల్ నెంబర్ ఆఫ్ ఓట్స్ కనిపిస్తాయి ఆ టోటల్ నెంబర్ ఆఫ్ ఓట్స్ మనకిప్పుడు ఈ సెవెంటీన్ ముందు చూసుకున్నారు కదా ఆ ఓట్స్ నెంబర్ కరెక్ట్ ట్యాలీ అవ్వాలి ఒకవేళ అది టాలీ అవ్వలేదనుకోండి వెంటనే ఆర్ఓ ఆఫీసర్ కి తెలియజేయండి అప్పుడు ట్యాలీ అవ్వకపోతే ఆయన వచ్చి ఆ మెషిన్ ని మళ్ళా పక్కకి తీసుకువెళ్తారు అనమాట తీసుకువెళ్ళి మీరు అరౌండ్ ఖాళీగా ఉంటారు తర్వాత ఈ రిజల్ట్స్ స్టార్ట్ అవుతాయి కనిపించడం స్టార్ట్ అవుతుంది మీకు ఆ క్యాండిడేట్ వన్ టూ త్రీ నోటా వరకు రిజల్ట్స్ డిస్ప్లే అవుతాయి మీరు ప్రతిది మీ క్యాండిడేట్ది ముఖ్యంగా చూసుకొని అన్ని నోట్ చేసుకోండి నోటాతో సహా నోట్ చేసుకోండి ఇవన్నీ ఏం ప్రాబ్లం లేకుండా జరిగిపోతే మీరు నోట్ చేసుకుంటున్నట్టే ఈ కౌంటింగ్ సూపర్వైజర్ కూడా సెవెంటీన్ సి పార్ట్ టూ ఫిల్ చేస్తూ ఉంటారు మీతో పాటు అన్ని రిజల్ట్స్ నోట్ చేస్తారు మీకు ఒకవేళ రిజల్ట్స్ మళ్ళీ చూడాలనుకుంటే రిటర్నింగ్ అధికారిని అడిగితే ఆర్వోని మీకు మళ్ళా రిజల్ట్ బటన్ నొక్కితే మళ్ళీ అన్ని కనిపిస్తాయి ఒకవేళ ఇదంతా సవ్యంగా అయిపోయింది అందరూ అగ్రి అయ్యారు అనుకోండి ఒప్పుకుంటే మీకు కౌంటింగ్ సూపర్వైజర్ సెవెంటీన్ సి పార్ట్ టూ సంతకం పెట్టమని అడుగుతారనమాట సో దానిలో మీకు ఆ కంట్రోల్ యూనిట్ నెంబర్ కూడా రాసి అవును ఇది ఇదే కంట్రోల్ యూనిట్ లో జరిగింది కౌంటింగ్ అని చెప్పి మీరు సంతకం పెడతారు అందరూ సమ్మతమే అయితే ఆ పేపర్ తీసుకెళ్లి కౌంటింగ్ సూపర్వైజర్ ఆరు ఓకే అందజేస్తారు ఆయన అది కూడా చూసుకొని కరెక్ట్ గా ఉంటే మైక్ లో అనౌన్స్ చేస్తారు బోర్డు మీద కూడా ఈ రిజల్ట్స్ అన్ని డిస్ప్లే చేస్తారు అది ఇదంతా జరిగితే ఒక రౌండ్ ప్రక్రియ కంప్లీట్ అయినట్టు సామాన్యంగా ఈ రిజల్ట్స్ అనేది రెండు మూడు నిమిషాల్లో అయిపోతుంది కానీ ఈ చెకింగ్ అంతా అవడానికి మినిమం అరగంట పడుతుంది సో దాంతో ఒక రౌండ్ అయినట్టు ఆ రౌండ్ అయిపోయాక నెక్స్ట్ ఈ అనౌన్స్ చేసిన పేపర్ ఈ సెవెంటీన్ సి పార్ట్ టూ ని ఇంకొక ఆఫీసర్ కి ఇస్తారు అది ఫామ్ ట్వంటీ లో ఇదన్ని భద్రపరుస్తారు ఫామ్ ట్వంటీని బట్టే మనకి తర్వాత క్యాండిడేట్స్ కి అందించేది దాన్ని బట్టే మన డిక్లేర్ చేసేది రిజల్ట్ ఇదంతా అయిపోయాక మళ్ళా మీ టేబుల్ కి పోలింగ్ బూత్ వన్ నుంచి సెకండ్ కంట్రోల్ యూనిట్ వస్తుంది అనమాట సో అట్లా రెండో రౌండ్ ఆ నియోజకవర్గంలో ఉన్న పోలింగ్ బూత్స్ అన్ని కంట్రోల్ యూనిట్స్ అయిపోయే వరకు ఈ ప్రక్రియ కొనసాగుతుంది అన్ని రౌండ్స్ అవుతాయి మొత్తం నియోజకవర్గంలో అన్ని అయిపోయినాయి అనుకోండి మీకు లాస్ట్ లో ఒక వివి ప్యాట్ మెషిన్ ఒక ఐదుని లాటరీ సిస్టమ్ లో తీస్తారు తీసి ఇక్కడే మీకు పక్కన ఇంకొక గదిలో మీ అందరు కనిపిస్తుంది అక్కడే వాటిని కౌంట్ చేస్తారు ఆ పేపర్ స్లిప్స్ అన్ని కౌంట్ చేస్తారు అవి దానికి సంబంధించిన కంట్రోల్ యూనిట్ లో నెంబరు సరిగ్గా ఉందనుకోండి దాంతో కౌంటింగ్ ప్రక్రియ కరెక్ట్ గానే ఉందని నిర్ధారిస్తారు సో ఇప్పుడు ఏమేమి సమస్యలు రావచ్చు ఒకవేళ మీకు ఈ కంట్రోల్ యూనిట్స్ తెచ్చినప్పుడు సీల్స్ సరిగ్గా లేకపోయినా ఏ సీల్ లేకపోయినా రిటర్నింగ్ అధికారికి ఆర్ఓకి తెలియజేయండి సో ఈ గ్రీన్ సీల్ వర్క్ బానే ఉంటే మీకు యాక్చువల్లీ ముందు కంటిన్యూ చేస్తారు ఒకవేళ గ్రీన్ సీల్ బ్రేక్ అయి ఉంది అనుకోండి తెలియజేయండి ఆయన అది తీసుకువెళ్ళి ఆ కంట్రోల్ యూనిట్ తీసుకువెళ్లి దానికి సంబంధించిన వివి ప్యాట్ మెషిన్ ని తెప్పిస్తారు అదంతా ఈ కౌంటింగ్ అయిపోయాక చేస్తారు లాస్ట్ లో తెప్పించి దానిలో స్లిప్స్ కౌంట్ చేసుకుంటారు తర్వాత ఇది ఆన్ అవ్వలేదు మీరు ఆన్ బటన్ నొక్కినా కూడా కంట్రోల్ యూనిట్ ఆన్ అవ్వలేదు ఆరోకి తెలియజేయండి ఆయన బ్యాటరీ తీసుకొచ్చి పెడితే అది ఆన్ అయితే కౌంటింగ్ కంటిన్యూ అవుతుంది లేదు అది వేసినా కూడా ఆన్ అవ్వలేదు అనుకోండి కంట్రోల్ యూనిట్ ని పక్కకి తీసుకెళ్లి పెడతారు సేమ్ మళ్ళీ వీవీ ప్యాట్ మెషిన్ తో స్లిప్స్ కౌంట్ చేస్తారు రెండవది మీకు టోటల్ ఓట్స్ సెవెంటీన్ సి ఫార్మ్ మీద టోటల్ ఓట్స్ కౌంటింగ్ కంట్రోల్ యూనిట్ లో టోటల్ ఓట్స్ తేడా ఉంది అనుకోండి అంటే ఎక్కువ ఉన్నాయనుకోండి కంట్రోల్ యూనిట్ లో అంటే మాక్ రిజల్ట్స్ ఏమన్నా ఇరైజ్ చేసి ఉండకపోవచ్చు ఆ యూనిట్ ను కూడా తీసుకువెళ్లి రిటర్నింగ్ అధికారి ఆ రో టేబుల్ మీద పెడతారు దానికి సంబంధించిన వీవీ ప్యాట్ ని కూడా తెచ్చి దానిలో ఉన్న బ్లాక్ ఎన్వలప్ లో పాతయి ఉంటాయి మాక్ రిజల్ట్స్ అవి కౌంట్ చేసి దాని వరకు సబ్ట్రాక్ట్ చేస్తారనమాట అప్పుడు రిజల్ట్ అనౌన్స్ చేస్తారు ఇవన్నీ మీకు ఆరో టేబుల్ దగ్గర ఉన్న మన ఏజెంట్ చూసుకుంటారు ఏమి ఇష్యూ వస్తున్నా కూడా ఆయన దీని గురించి లెటర్ రాయడము రిపోర్ట్ చేయడం అన్ని ఆయన చూసుకుంటా ఉంటారు మీరల్లా ఇక్కడ ఉన్నవి చూసుకుంటే సరిపోతుంది ఏజెంట్ గా ఈ టేబుల్ మీద జరిగేది తేడా ఉంటే ఆర్ఓ ఆఫీసర్ కి తెలియజేయడం సో అండి వచ్చే ఇష్యూస్ ఏమన్నా మీరు దయచేసి కౌంటింగ్ ప్రక్రియ మొత్తం కంప్లీట్ అయ్యే వరకు హాల్లోనే ఉండండి పొరపాటున మనకి మెజారిటీ వస్తుందనో ఇంకేదన్నా విషయమనో వదిలేసి బయటికి రావద్దు